ఇప్పుడు దర్శన్ నుంచి వచ్చింది చాలా బాగా అరేంజ్మెంట్ ఉంది అరేంజ్మెంట్ ఈస్ వెరీ నైస్ థ్యాంక్స్ టు చంద్రబాబు నాయుడు ఫర్ అరేంజింగ్ సచ్ నైస్ ఎవ్రీథింగ్ వెరీ నైస్ వెరీ కూల్ చాలా సైలెంట్ గా అన్ని జరుగుతుంది ఎవరైతే దర్శనంకి వచ్చారో వాళ్ళందరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తారు ఏం ఇబ్బంది లేదా అన్ని మేనేజ్మెంట్ చాలా బాగా స్ట్రాంగ్ ఉంది ఇప్పుడు అది బెస్ట్ పార్ట్ ఉంది లేకపోతే చాలా అడవడి అవుతుంది ఇప్పుడు ఆల్ ఆర్ వెరీ నైస్ అండ్ వెరీ గుడ్ చంద్రబాబు వచ్చిన తర్వాత ఫస్ట్ ఇరుముళ్ళు సో బాగా అరెంజ్ చేశారా చాలా బాగా చేసింది వి ఆల్ ఆర్ సపోర్ట్ చంద్రబాబు నాయుడు

చంద్రబాబు ఇస్ దే నాట్ ఇన్ ఇండియా ఇన్ యుఎస్ ఆల్సో ఎవ్రీబడి సపోర్ట్ చంద్రబాబు నాయుడు సపోర్ట్ బికా మెనీ ఆఫ్ ద పాపులేషన్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు బికాస్ హీ వర్క్ లైక్ టైమ్ మంది జరుగుతుంది టైం ఫాస్ట్ గా ఉంది వాళ్ళ పని కూడా ఫాస్ట్ ఉన్నాయి ఇప్పుడు వారి కోరిక ఏముంది మొత్తం డెవలప్మెంట్ చెయ్యాలి అమరావతి సో హీ కెన్ గివ్ ఇస్ బెస్ట్ అండ్ ఐటీ కంపెనీస్ ఆర్ కమింగ్ సో వీఆర్ వెరీ హ్యాపీ డెవలప్మెంట్ విత్ చంద్రబాబు నాయుడు ఐటీ మినిస్టర్ గా అండ్ ఎడ్యుకేషనల్ మినిస్టర్ గా నారా లోకేష్ ఉన్నారు సో ఆయన వర్కింగ్ ఎలా ఉంది ఆయన ఎఫర్ట్స్ ఎట్లా ఉన్నాయి లైక్ హిమ్ ఓన్లీ